వావ్వా కక్కు బాంచరు కక్కు.
లంచముండ ఏడబడుతున్నవే.
ఆగో ఏడబడతారు
ఎవరన్నా ఉపకారం వచ్చి ఒక్కు అంటే ఉరికి రావాలి, రెండు చెవులు ముయ్యాలి లంచముండ.
ఎందుకు?
ఎందుకంటే నా వెళ్ళిపోకుంటా.
ఆగో నీది వెళ్ళిపోకుంటేనే మూసిన.
బాగా బలిసినవానే
ఆగ వీణమంక పోవాలి వీణమంక పోవాలి వీణమంక పోవాలని ఇక ఏమంకనో
వంక వంక కాదు వంక.
ఇక ఏ వంకనో ఇక ఏదో వంక పోవాలని ఇక ఆ పొద్దుకెళ్ళిన మనుషులు ఇక రాంగ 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 ఇక కరీంనగర్ కాడ 2 ప్లేట్ల ముద్దగా ఎర్ర తిన్నావు. మళ్ళీ ఈడికత్తివి, ఈడికి వచ్చిన వాళ్ళు ఆకలి అవుతుంది అనవోలే ఇంత చికెన్తో తిన్నావు, ఇంత మటన్తో తిన్నావు, ఇంత పప్పుచారుతో తిన్నావు, ఇంత పెరుగుతో తిన్నావు. ఇక కాశపుల్ల కావడి పెసరప్పు రూపడం అన్నట్టు నువ్వు అంగవాడు కక్కుతే నీ వెనక నుంచి గ్యాస్ వెళ్ళిపోతే పోరగాళ్ళు బతుకుతారా?
లంజముండ గందు కొరకు కాదు నేను అక్కింది దాసి.
మరి ఎందుకొరకు?
అబ్బబ్బా నాకేమో కానీ
నాగరికానా గుంటుక్కానా బారికానా బండికానా ఇక ట్రాక్టర్ తేలిన కాంచెలు కాన్లన్నీ మూలకే పడ్డాయి.
అరే అరే గాగాను కాదే
ఇక ఆ కాన్లు లేకపోతే ఇంకా కాన్లే లేవా?
ఏడ కనిపిస్తానేమో దీనికి.
ఇగో ఈయన దగ్గర లేదా కానీ,
ఆయన కాని ఎప్పుడో మూల పడ్డదట,
మరొక ఆయన దగ్గర లేదా కానీ,
ఆయన కాని కూడా లేదు.
ఇగో ఈ ఊళ్ళో బొచ్చడు మంది దగ్గర కాన్లు ఉన్నాయి.
అయితే
ఇక వాళ్ళు ఇద్దరు తీసుకొచ్చుకొని పెట్టుకో.
ఏంటిదే తీసుకొని పెట్టుకునేది?
కానీ ఇక ఏ కాను ఓయ్
గాగాని కాదే దాసి, నేను నీళ్ళు పోసుకున్నా అంటున్నా.
నేను పొద్దు నేనంత గలీజు లంజన అవ్వా,
నువ్వేసొంటి లంచవో మాకేమెరక.
అది కూడా నీ అసొంటిదే.
నేను పొద్దుకు 3 సార్లు పోసుకుంటాన్న నీళ్లు,
పొద్దుకు 3 సార్లనా? ఏంటి పొద్దుకు 3 సార్లు పోసుకునేటి?
ఉడికి నీళ్లు సలి నీళ్లు.
అరే ఉడికి నీళ్ళు సన్నీళ్ళు కాదే, శ్రీ పాడుగాను కాదు.
మరి ఏంటి మురుక్కాల వాళ్ళ నీళ్ళ? మరి ఇంకేంటి మిషన్ బరవాతలయా?
మిషన్ బరివాతుంటుంది ఎక్కడన్నా?
ఆమె మరి బట్టలు వేసుకుంటుందా అవ్వా?
అరే గట్ల కాదే, మిషన్ భగీరథ అనాలే.
ఇక ఏ భగీరథనో?
గది కాదు గాని దాసి, నేను పొట్టతోటి ఉన్నా అంటున్నా.
ఓయ్ వావ నువ్వు పొట్టకచ్చినవా బాంచను? ఇక పొలం పొట్టకచ్చిందంటే ఇక అంత ఊరి ఉన్న పొట్ట జల్లుతే పట్ట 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 పట్టన వలిగి మూరడు మూరడు గొలుసు పెడుతుంది పొలం. ఇక నువ్వు పొట్టకచ్చినావు కాబట్టి ఇంత ఊరి ఉన్న పొటాసు నువ్వు బుక్కినట్టు అయితే నువ్వు కూడా పట్ట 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 పట్టన వలిగి మూరడు మూరడు పిల్లగాళ్ళని పెడతావు.
నేనేమన్నా పొలాన్ని అనుకుంటున్నావా అన లంజముండా?
అగో నువ్వే అంటివి నేను పొట్టకచ్చిందా అని.
అరే గా పొట్ట కాదే, ఇక నీకెట్లా చెప్పాను నేను?
ఇక ఏ పెట్టను?
మొత్తం ఇప్పి చెప్పు.
నీ పక్కన ఉచ్చవాడుకా ఏంటిదిరా మొత్తం ఇప్పేది?
బాటలు ముచ్చట్లు.
బాటలా? బాటలు ఇచ్చిర్రు, బ్యాగులో పెట్టుకున్నారు, కథం చేసిర్రు.
మాటలు మాటలు అంటన్నా.
మాటలా దాసి గది కాదు గాని నా కడుపు లోపల.
ఓయ్ అగో మన లోపలనే ఉన్నావు, ఎప్పుడు బయట ఉన్నావు అవ్వా?
ఏ మాటలు మాట్లాడుతున్నావే?
అగో మన ఇంటి ముంగడ బల్లలు విన్నే ఉంటివి.
ఆ గట్ల మాట్లాడు మరి. అంతేమో నా కడుపు లోపల చిన్న చిన్నగా సాపలు బొరినట్టు కనిపిస్తున్నదే.
ఓవ నువ్వు సాపలు తోలు తీయకు.
ఎందుకే?
ఇక ఈ ఊళ్ళే బొచ్చడు మంది తెలుగు వాళ్ళు ఉన్నారు. ఇక వాళ్ళు ఇన్నట్టయితే ఇక వాళ్ళు జిమ్మ జిటుకు అంటే పానవులు అట్టుకు అంటది. ఇక కేసీఆర్ ఇంటికో బండి ఇంటికో బండి ఇంటికో బండి ఇచ్చిండ్రు. ఇక వాళ్ళు ఇన్నట్టయితే తోబలు పట్టుకొని వస్తారు, నీ తుంకాన్నే పెడతారు.
రాజ్యముండనే చెరువు ఏమన్నా
చెరువైతేనే దేవుతారా తెలుగోళ్ళు?
అరే ఓ కుంటగా పోతిని నేను, మడుగునుగా పోతిని, ఎట్లా దేవుతరే?
ఏడ జిమ్మ జిలుక్కు అంటే అయిపోయి ఉరికొచ్చి తోపల పెట్టుడే.
అంతేనా? ఏయ్ ఇరిగింటి కూరల మీద, పొరగింటి చల్లల మీద,
కూరల మీద పొరిగింటి చల్లల మీద
రాగిన శనిగాల మీద, రాగటి బెట్టాల మీద
మీద
అమ్మలకు బుద్ధి పుట్టెనా. DJ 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 DJ. అయ్యో నాకల్లా బుద్ధి పుట్టెనా.
ఓ దాసిలంజలాలో
లంజలారేమరా నీ పేరుకొచ్చినారు, నేను నీ తోలుకొచ్చిందా?
అమ్మ నాకు బుద్ధి ఉంటేనా
అయ్యో మాపటి పులి సల్లల మీద, మాడికాయ పచ్చడి మీద,
ఇప్పుడు చల్లల మీద మాట్లాడాల పచ్చల మీద
రేపటి పులి సల్లల మీద, రేరు వందల పచ్చడి మీద
ఇప్పుడు చల్లల మీద రేగు వల్ల పచ్చల మీద
అమ్మ నాకు బుద్ధి పుట్టెనా. ఓ దాసీలారా నాకల్లా బుద్ధి పుట్టెనా.
పొట్టి లంజలాలో
పొట్టి లంజన వాడుతురేమరా?
అమ్మ నాకు బుద్ధి ఉంటేనా.
ఓ లచ్చవ్వో,
ఓ ఏందమ్మో
ఓ లచ్చవ్వా, నన్ను పొట్టి లంజాని ఎందుకంటారు అంటే వీళ్ళు మా మేనత్త కొడుకులు, మేనబాడు కావులు.
బావని పాడుకోమంటారా? సువర్ మెల్లగా మెల్లగా మెల్లగా. అరే
మేము ముగ్గురం కలిసి ఒకటే బల్లె వేయినాము. వాళ్ళేమో శుద్ధమద్దులు అయ్యర్రు, నెట్లేవర్నైనా. ఇక గీళ్ళని చేసుకొని నేనేం సంసారం చేస్తానా అని ఇక నా తగ్గట్టు పిల్లగాడు కావాలని అని అగో గసొంటి పిల్లగాన్ని నేను లవ్ చేసి ప్రేమించి పెళ్లి చేసుకున్నా.
మంచిగానే ఉన్నాడు
అది మనసులో పెట్టుకున్నారు లచ్చవ్వ, నన్ను పొట్టి లంజాని పేరు పెడుతుర్రు.
దాసి.
ఓ
ఇవాళ ఎందుకో నాకు పుల్ల పుల్లటి కూరల మీద బుద్ధి ఉడుతున్నదే.
పుల్లటి ఏమన్నా ఇంత మామిడికాయ పచ్చడి ఉన్నది తినవ్వా,
లొల్లి కాలిపోను. ఈ ఇంకా రొడ్డుండాలి పో,
ఇంత నిమ్మకాయ పచ్చడి ఉన్నది తిను, ఇంత ఇసిరికాయ పచ్చడి ఉన్నది తిను,
ఇంకా పుల్లగా ఉండండి, ఇంకా నాకు వద్దు, ఇంకా పుల్లగా ఉండాలి.
ఇంత రేగ్గాయ పచ్చడి ఉన్నది తిను.
ఆహా నాకు వద్దు.
ఇక నేనేం చెయ్యాలి?
మరి పొడుగుది పెట్టుకుంటావా అనవ్వా?
బాడుకా మీ కళ్ళ కప్పలు చదివితే ఏంటిదిరా పొడుగు పెట్టుకునేది?
చింతకాయ
చింతకాయ ఏమో నాకు తెలియదు కదా మరి.
పచ్చడ పచ్చడ.
పచ్చడనా మరి గట్ల మాట్లాడు దాసి.
ఓ ఉన్న పచ్చళ్ళు అన్నీ అద్దంటివి, ఇక నా దగ్గర ఉన్నది ఒక్కటే పచ్చడా.
అప్ప చెప్పని పెట్టే రప్పియాలే.
ఆ అదనక ఉరికత్తదా? ఇగో గిట్ల ముక్కుల్ల పక్కులు తీసుకొని గిట్ల నాకు
ముక్కుల పక్కులు తింటారే
ఆ ముక్కుల్ల పక్కులు తినరా? ఎందుకు తినరావా?
ఎట్లా పాడు పడుతుంది అది?
బబ్లిక ఉన్నట్టుంటది.
ఎప్పుడన్నా తిన్న ముఖమా ఇది కన్న ముఖమే?
నేను ముక్కుల్ల పక్కులు తిని 10 మందిని కన్నా, 8 మంది వేయిర్రు, ఇద్దరు మిగిలిండ్రు.
ఉన్నారా వాళ్ళు? ఇద్దరు ఏరియా ఇద్దరు.
ఇగో వీళ్ళే.
మేమే సూరా
ఏమాతకాళ్ళు?
ఏం పేరు పెట్టుకునే వాళ్ళకు?
ఏం పేరు అంటే ఈయన పేరు ఎండిపోతు, ఈయన పేరు తిండిపోతు,
మరి మీ ఆయన పేరు?
దున్నపోతు.
అయ్యో దున్నపోతేనా?
ఓ అదురుపోతు ముండగా దున్నపోతుని పెళ్లి చేసుకున్నావే,
మరి
ఆ కాదే మరి అయ్యా చెప్తే ఇంట్లేడు మనుషులు కాదే, దున్నపోతున్నట్టే ఉంటాడు కానీ ఏ పని చెయ్యడు.
మనుషులు దొరకలేదా నీకు?
అత్తనా?
మరి నీ పేరు?
మోర్దోపు.
అయ్యో మీకు అన్ని పోతులేనా అని?
మా ఇంట్లో మొత్తం పోతులే అవ్వా.
ఇది ఎత్తే గ్యాంగ్ అంటుంది.
అది ఆగదవ్వా, మా ఇంట్లో ఇత్తనం పోతు.
ఇదా అది పోతా అది
ఏం మేక
అది ఇంతకు మెదిగిందా అని అది నార్మల్ దున్నుతుందా అది?
అగో రూపాయి భయాన లేకుండా తీసుకొని పో, నీ నారుమారి దున్నితేనే ఉంచుకో, లేకపోతే నాయనా వడగొట్టు.
అది నాకు అద్దు.
అవి లేకపోతే ఇంకా లేవా పోతులు?
ఏడగానిపిస్తాను దీనికి.
ఇక ఉన్నాయి ఇక్కడ 3 పోతులు ఉన్నాయి.
ఏవి గివా? అవి మెదిగి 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 మూలగొట్టే గవి నాకెందుకు?
అవద్దా? ఇక ఉన్న పోతులన్నీ ఇంట్లోకి పోయినాయి.
నాకు ఈ పోతులు అద్దే అద్దా వినయ్.
ఇవర్రాక పోతులన్నీ బలేసినాయి. అవ్వా ఇక ఈ బక్క పోత అప్పటి సందా ఓ శంగలిస్తాంది.
అబ్బో గిదా ఈ వాంఛన ఇటు ఎంతమంది నాగం పట్టించిందో
చూడు ఎగిరేస్తాంది.
అది నువ్వు పట్టుకొని పోయిగా.
నాకు అద్దది. ఆ పోతే అద్దే అద్దు నాకు.
ఇప్పుడు నేనేం చెయ్యాలవ్వా?
ఎవరింటికన్నా పోయి పుల్ల పుల్లటి కూరలు తేవాలని.
అగో ఎవరింటికన్నా పోయి పుల్లడి కూరలు తెమ్మన్న పోలే. అగో ఏడుగురు దాసోళ్ళు అగో ఎట్లా పోతున్నారు ఓ రామ రామ. పునాపు వెన్నెల వలలో పూసి గాయంగా, అమాస వెన్నెల వలలో వాగి గాయంగా వలలో.
వెన్నెల పూసి కాయంగా, అమ్మకు వెన్నెల వరలాగి కాయంగా,
ఇయ్యో పునాపు వెన్నెల వలలో పూసి గాయంగా, అమాస వెన్నెల వలలో వాగి గాయంగా వలలో.
నాకు వెన్నెల వరల పూసి కాయంగా, అమ్మకు వెన్నెల వరలాగి కాయంగా,
అయ్యో రాజరాజాలు తిరిగి వలలో రాజ్యము తిరిగి రజముల నేను చూసి వలలో రంభాకాంతలను వలలో.
నాకు వెన్నెల వరల పూసి కాయంగా, అమ్మకు వెన్నెల వరలాగి కాయంగా,
దశ దేశాలు తిరిగి వలలో దేశాలు తిరిగి దశములు నేను చూసి వలలో దేవాకాంతలను వలలో.
నాకు వెన్నెల వరల పూసి కాయంగా, అమ్మకు వెన్నెల వరలాగి కాయంగా,
అయ్యో రజుగారి బిడ్డ వలలో రంభా దొరసాని రమ్మంటారానంది వలలో నేనేమి ఎత్తు వలలో.
నాకు వెన్నెల వరల పూసి కాయంగా, అమ్మకు వెన్నెల వరలాగి కాయంగా,
నీళ్ళు కాలిపోను పో.
అయ్యో రజుగారి బిడ్డ వలలో రంభా దొరసాని రమ్మంటారానంది వలలో నేనేమి ఎత్తు వలలో.
నాకు వెన్నెల వరల పూసి కాయంగా, అమ్మకు వెన్నెల వరలాగి కాయంగా,
అయ్యో వెన్నెల వెన్నెల వాయ్ వెన్నెలో నాయ్ వెన్నెల,
వెన్నెల వెన్నెల why వెన్నెల నా వెన్నెల
అడిగలి దశలు వాయ్ వెన్నెలో నాయ్ వెన్నెలో,
అడుగులు చేతులు why వెన్నెల నా వెన్నెల
ఎడవద ఉన్నారే వాయ్ వెన్నెలో వాయ్ వెన్నెల,
ఏడవత ఉన్నారు why వెన్నెల నా వెన్నెల
ఎడికత్త ఉన్నారు వాయ్ వెన్నెలో నాయ్ వెన్నెల.
ఏడుకత్త ఉన్నారు why వెన్నెల నా వెన్నెల.
ఏడుగురు దాసళ్ళు అగో పేరు పెట్టి పిలుస్తారంటుండ్రు ఓ రామ రామ. పోషియే
ఎవరకు పోసిందే? నీ అవ్వకు పోసిన్నా, నీ అయ్యకు పోసిన్నా, నీ అక్కకు పోసిన్నా, నీ చెల్లెకు పోసిన్నా, నీ బావకు పోసిన్నా, నీ కుండల పోసిన్నా, నీ కూరట్ల పోసిన్నా, నీ బొడ్ల పోసిన్నా, నీ బొండిగల పోసిన్నా పొట్టి సమితి.
నిన్నేమన్నా అన్నా అనే
నిన్ను అనలేగాని ఇప్పుడు అనలేదా?
పోషి అన్న మాత్కారానికి గివాన్ని తిట్లు తిడతావేను?
మరి ఉడక పోసు, ఉబ్బర పోసు, చెమట పోసు పోసేందే బొడ్డు కోసి బొందలేసిన పొట్టిదానా?
అగో నీ పేరు పోషి కాదా?
పోసక్క అని పిలవాలి.
అంటే సానా సాని సత్తు గోడ విత్తు అన్నట్టు
మరి మూట ఆ బుగ్గ కొత్తుకో బూరోలో వంగుద్ది, అయితే బల్ల కొత్తుకో బర్రు అంటది.
అది కరెంట్ కాదా? మూలలేవ్వా?
మొన్న గుచ్చిన మూల అండ్లనే ఉండే, ఇది కూడా అండ్లకు పోని.
సెప్టిక్ కాదే?
సెప్టిక్ అయితే నీకే నయం, సర్కార్ దాకానే పోతే సగం కొత్తడు, సబ్టికెట్ ఇస్తాడు. రేవంత్ రెడ్డికి అప్లికేషన్ పెట్టుకొని నెలకు 4000 పింఛన్ వస్తుంది నీకు.
అంటే నాకు సెప్టిక్ కానీ నువ్వు 4000 పింఛనికి తయారు చేసినావే.
కూసుండి తినచ్చు, గరీబు నానచ్చబ్బా.
పోసక్క మా దొరసాని ఉత్త మనిషి కాదు, నీ దగ్గర ఏమన్నా పుల్లడి కూరలు ఉన్నాయని వచ్చిన.
ఓ కూరలు ఎక్కడి చెల్లే, కూర లేదు, మన్ను లేదు, పొయ్యి వినకుండా పెట్టేది లేదు. మా రందిలో మేము ఉన్నాం బిడ్డ, నా బాధలు నేను వాడి సత్తన్నా.
ఏమైంది?
ఇక నీవు తెలియదా, మాది లేకిడి సంసారం ఆయే. లంజ కొడుకు తాగుబోతు బాడు కాముని చేసుకున్నా. ఆ తాగుబోతు గాడిది వాడు వండడు నన్ను వండనీయడు, వాడు వండడు నన్ను వండనీయడు.
ఏం చేస్తా అంటే?
ఏం చేసుడు చెల్లె, మొన్న నేను కైకిలి వేయినా, పటేన్ల మల్లవ్వ కైకిలి పోతే పాపము 300 రూపాయలు ఇచ్చింది. 300 తెచ్చి నేను ఆయనతో జీలకర్ర డబ్బలేసిన. లంజ కొడుకు శత్రికంలోడు ఎట్లా చూసిండో కొంట వేయండు తాగిండు. అయ్యో అందులో చూసే వరకు పైసలు లేవు. మళ్ళీ నాడు 300 వచ్చినాయి కైకిలి పోతే. ఈ లంజ కొడుకు చూసినవా జీలకర్ర డబ్బాలు ఎత్తే తీసానని నేను ఏం చేసిన, చీర మడతల్ల పెట్టుకున్నా. ఆ చీరల్లో పెట్టంగా ఎప్పుడు చూసిండో శత్రికన్ల గాడిది అయి కొంట పోయితే ఆగచ్చిండు. ఇక ఇట్లయితే గలవది అని వేరేటోళ్ళ ఇంటికాడ దాచుకుంటా అని పక్కింటోళ్ళ ఇంటికాడ దాచుకున్నామని పైసా కనిపిస్తలేదు. లంజ కొడుకు ఏం చేసిండు, ఇంట్లో ఏం లేవని చెప్పి మంచిగా 20 గుడ్లు పెట్టింది కోడి. ఆ కోడిని కొంట పోయి అమ్ముకొని తాగిండు. పొద్దు కచ్చి చూసే వరకల్లా కోడి లేదు. అయ్యో ఏమైందుల్లా కోడి కనిపిత్తలేదు, ఏమైందుల్లా కోడి కనిపిత్తలేదు అంటే కోడి ఎక్కడున్నది అమ్ముకొని కళ్ళు తాగిన అంటాడు. ఎవల కమ్మినవయ్యా అని బాధ్యత చెప్పు. ఇంకా 10 ఎక్కువ ఇచ్చైన పట్టుకత్త గుడ్లు ఖరాబ్ అవుతాయి అయ్యా, గుడ్లు ఖరాబ్ అవుతాయి, గుడ్లు చీ గుడ్లు అవుతాయి నీ మీద మన్నువాడా.
ఆ
ఎవల కమ్మినవు చెప్పురా అంటే లంజ నేను తాగిన అయిపోయిందో అంటాడు.
ఆ
తిడితే తిడితివిరా, దెబ్బ కొడితే దెబ్బ కొట్టు, నేను ఇంకో కోటరు మందం నీకు పైసలు ఇస్తా గాని గుడ్లు ఖరాబ్ అవుతాయిరా, ఆ కోడిని ఎవల కమ్మినవు చెప్పు అంటే చెప్పుతలేడు.
ఆ ఆ ఆ ఆ
గుడ్లు ఖరాబ్ అయితే అయ్యా నీ దండం పెడతా, గుడ్లు చీ గుడ్లు అయితే అయ్యా నీకు దండం పెడతా అంటే ఎందుకు ఖరాబ్ అవుతాయి ముండా, నువ్వు భయపడకు, కోడి వదుకుతారే పిల్లలు చేస్తుందా, కోడి అంతకు నువ్వు వదుకుమని లంచ కొడుకు తీసుకొచ్చి నా గుడ్లు పక్కన పెట్టి నన్ను వదగబెట్టిందంటేనేమో.
ఆ ఆ ఆ ఆ
అంటే నువ్వు వదిలినవా?
ఇక ఏం చేసుడు అని మీనమ్మ అన్ని ఎత్తుకొచ్చిపోయా గుడ్లు ఖరాబ్ అయితే ఇక గుడ్ల పోయితే నేను పంటాను.
ఆహా, పిల్లలు అయితే అంటావా మరి?
మనుషులే అయితే
ఏ కూర లేదు ఏం లేదు,
కూర లేదా ఏం లేదా? ఏమైనా పచ్చళ్ళు ఉన్నాయి అక్క?
పచ్చాలు లేవు మన్ను లేవు చెల్లె, మా బాధల మేం పడి సత్తన్నాము. ఇక పిల్లలు అయ్యేదాకా నేను లేచేది లేదు మంచాలకి వెళ్ళి.
అంతేనా?
కోడి పిల్లలు రాగా నువ్వు లేచేది లేదు
అయ్య కోడి అంతకు నన్ను ఒదుగు అన్నాడు.
అంతేనా?
నా
అగో గానాడి దినము లోపల ఏడుగురు దాసళ్ళు ఇరిగిళ్ళు పొరిగిళ్ళు తిరిగి నిన్నటి కూరలు, నిమ్మకాయ పచ్చళ్ళు, పొరిగింటి కూరలు, పుల్ల మామిడి పండ్లు, పొనగంటి తేనెలు, పోత మామిడి పండ్లు
ఆ ఆ
ఆమెకు తినబుద్ధి అయిన ఎల్ల తెచ్చి పెడతంటే ఉదరము లోపల పిండం పెరుగుతున్నది.
ఆ
ఇంత ఇంత బాలకు 7 గడియాలాయరా,
ఇంత ఇంత బాలకు ఏడు గడియాలాయన,
ఇంత ఇంత బాలకు 7 గడియాలాయరో,
ఇంత ఇంత బాలకు ఏడు గడియాలాయన, 7 2 9 9 గడియాలాయన.
7 2 నాయనో 9 గడియాలాయరా. 9 గడియల్లతో వనడు వత్తలేదు, కూసుంటే లేవది గున్న మామిడి కొమ్మ లేత కూసుండ వదులేత మామిడి కొమ్మ.
ఆ
అగో అంత ఇంత కన్న తల్లి నాయన్న ఈ తీరుగా ఉండని.
ఆ
మరి చేసుకున్నటువంటి భర్త ఎదురైన కాడల్లా అప్పులు తెచ్చి ఇద్దరాలు మొగలు కూసుండి తింటాను.
ఆ
కూసుండి తింటే గుట్టలాగై చెట్లాగై ఇచ్చిన వాళ్ళు ఆగుతారా?
ఆ
ఆగరు.
వాళ్ళు బాధ పెడతాను.
ఆ
బాధ భరించలేక అటువంటి వాళ్ళ దోస్తు చిన్ననాటి నుంచి ఉన్నాడు.
ఆ ఆ
ఇక్కడికి దగ్గర ఢిల్లీ హస్తినాపురి పట్నం లోపల రంపాల మహారాజు కన్న కొడుకు భూపాల మహారాజుకు ఉత్తరం రాశవారకల్లా నీకిక్కడ ముత్యాలు వరాలు వరుసటానికి నౌకరిస్తున్నా, నీకు నెలకు 1,00,000 వరహాల జీతం కడత రమ్మాని అయిన మళ్ళా మారుత్తరం రాసిండు.
ఆ
ఆ ఉత్తరం యాదగిరి మహారాజు చదువుకున్నాడు. చేసుకున్న భార్య బేటికచ్చిండు, ఆమె నిండు గర్భవతి. బావరాయే బామో బామ పుష్పనీలా,
బావరాయ బామో బామ పుష్పాలీలా,
ఒక్క మాట నేను చెప్పేద బామ మర్యాద చూడవే,
మాట నేను చెప్పేద బామ మర్యాద చూడవే,
నేను చెప్పుతున్న మాటలు దేవి శవులందు పెట్టవే.
చెప్పుతున్న మాటలు దేవి చెవులందు పెట్టవే.
నాదా
బావా నేను అవ్వ చూసిన పిల్లను పెళ్లి చేసుకోలేదు, అయ్య చూసిన పిల్లను పెళ్లి చేసుకోలేదు. అడవి లోపల నువ్వు పూల తోటల కట్టె నిన్ను వరించి ఓ పుష్పనీల నేను తాళిగట్టి అటువంటి ఏలుకుంటున్నా.
నాదా
మరి అటువంటి ఒక్క మన తాత గట్టించిన ఎర్రపాటి గడ్డ మీద ఏడంత్రాల మాను లోపల మనం ఉంటున్నాం. మరి నాకు ఉద్యోగం లేకపాయ ఊరు నిండా అప్పులు తెచ్చి అటువంటి మనం ఇద్దరం కూసుండి తింటున్నాము. ఇచ్చినోళ్ళు ఆగనిస్తలేరు. అందు గురించి బావా నా చిన్ననాటి స్నేహితుడు రంపాల మహారాజు కన్న కొడుకు భూపాల మహారాజుకు ఉత్తరం రాసిన నాకు నౌకరిస్తానని నన్ను పిలిచిండమ్మ. ఉద్యోగం పురుష లక్షణం అన్నారు, ఇల్లు ఇల్లాలు లక్షణం అన్నారు. ఇక ఢిల్లీ ఒక్క పట్నం బావా నేను వెళ్ళిపోతానే.
ఢిల్లీ ఒక పట్నం బామ నేను వెళ్ళిపోతానే,
అయ్యో భయపడా ఓకే బావా బాదునా నేనున్ననే.
భయపడవకే బామ బాధన నేనున్ననే,
ఇక బుగులు ఎండ ఓకే బావా బుధమందు ఉన్ననే.
ఊళ్ళ ఓకే బామ భుజమందు ఉన్ననే,
పొమ్మని నీ నోట ఒక్క మాట చెప్పినట్టయితే పోయిన కాడ నాకు సంతోషమైతది. ఇక ఢిల్లీ బేరి పట్నం బావా నేను వెళ్ళిపోతానే.
ఢిల్లీ పట్నం బామ నేను వెళ్ళిపోతానే,
అయ్యో నాదలావే నాదా నా ప్రాణ వల్లభా,
నాదరావే నాదా నా ప్రాణ వల్లవా,
అయ్యో నీకన్నా ఎక్కువ నాకు ఎవరు నాదుడా,
నీకన్నా ఎక్కువ నాకెవరు నాదా,
అయ్యో నాకన్నా ఎక్కువ నీకు ఎవరే నాదా.
నాకన్నా ఎక్కువ నీకెవరే నాదా.
నాకు ఎంతో సంబరం అనిపిస్తున్నదయ్యా, ఉద్యోగానికి నేను పోతున్న బామా అని నాతోటి అంటున్నవానయ్యా.
నాదా మరి పోతే పోతివి గాని నాద నేను అట్టి మనిషిని కాదు నాదా. నాకు అవ్వ బలగం లేపాయ, అత్తగారి బలగం లేపాయ, కన్నదాన్ని కాదు, పెంచిన దాన్ని కాదు, కరంగా దూసిన దాన్ని కాదు. ఆడిదానికి కారుపు కట్టమంటే నాదా సచ్చేది తెలియదు, బతికేది తెలియదు. నాకు ఇది తొలసూరు కానుపు, నా దగ్గర తల్లి లేకపాయే, అటువంటి అత్త లేకపాయే. నేనేమి చేస్తునంటే బామా ఒక్క మాట నీ ఎంబడి అడుగురు దాశువని తలబెడుతున్నా, నీకు కంటికి రెప్పల వాళ్ళు కాపాడుకుంటారు. బామా వచ్చిన ఉద్యోగం పోగొట్టుకుంటే మళ్ళా మనకు రమ్మన్న నాడు ఉద్యోగం రాదు, అప్పులోళ్ళు నన్ను ఆగనిత్తలేరు. బామా మరి అందు గురించి నేను ఉద్యోగానికి పోతా అన్నాడు. సరే మంచిది పోగాని ఒక్క మాట నాదా, పరమాత్ముడు నాకు ఫలమిచ్చిన్నాడు. ఏమని చెప్పిండు? ఎప్పుడైతే నువ్వు ప్రసవించి కొడుకును గంటవో కొడుకు పుట్టే గడియ లోపల నీ భర్త ఎక్కడ కూసుండని కూసున్న కురిసే కాడ అటువంటి ముత్యాల పౌడాల వర్షం కుర్తదని చెప్పిండు. ఆ ఆనవాలు చూసుకొని నా భార్య ప్రసవించింది, నాకు కొడుకు పుట్టిండని నువ్వు తప్పకుండా రావాలన్నది. ఆగో భార్యతోటి దీవనార్తి తీసుకున్నాడు. ఏడుగురు దాసళ్ళు పదిలమని చెప్పిండు. చేసుకున్న భార్యకు ధైర్యం చెప్పి ఢిల్లీ హస్తినాపురి పట్నం రంపాల మహారాజు అన్న కొడుకు భూపాల మహారాజు చేతి కిందికి ముత్యాలు వరాలు కొలుసుటానికి ఢిల్లీ హస్తినాపురి పట్నం వెళ్ళిపోయిండయ్యా బాలుడేమో.
యాదగిరి మహారాజు ఉద్యోగానికి పోని ఇక్కడ కన్న తల్లికి ఇంతింత 9 గడియలు గడుతున్నాయి. 9వ గడియల్ల తొవ్వ నడవరాదు, కూసుంటే లేవది గున్న మామిడి కొమ్మ లేత కూసుండది లేత మామిడి కొమ్మ. పుచములు కెక్కరిచ్చినై కుట్టు పట్టినట్టు కడుపు నొత్తంది, నడువుల కలుక్కు అన్నది నాబిల జల్లు అని ఆ తల్లి ఆపది పడుతుంటే ఏడుగురు దాసోళ్ళు కళ్ళ చూచిండ్రు, తల్లి నువ్వు భయపడకు, ఇప్పుడే మేం పోయి అటువంటి ఒక్క మంత్రసాని మంగమ్మను తీసుకొత్తనా అని ఆ తల్లిని లోగిళ్ళల్లో ఉంచి ఏడుగురు దాసోళ్ళు ఎట్లా పోతున్నారు? ఓ రామ రామ చదువు.
మల తిరిగి రాకపోతివే నాయనా,
అయ్యో పైన పోగటా గటే ఓదివా నా తల్లి, నువ్వు మళ్ళీ ఎన్నడు తిరిగి వత్తవే రచ్చవ్వా.
పోయిన పోకట ఆటే పోతివా నా తల్లి, నువ్వు మళ్ళీ ఎన్నడు తిరిగి వస్తవే లచ్చవ్వా.
అయ్యో రుణాలు బంధం బాసిన దానే నాయనా, నీ రూపురేఖలు మాసినయానే ఓ తల్లి.
పోయిన పోకట ఆటే పోతివా నా తల్లి, నువ్వు మళ్ళీ తిరిగి రాకపోతివే లచ్చవ్వా.
ఏ పండుగ వచ్చినా ఏ పబ్బ వచ్చినా గాని నా బిడ్డ రావాలి, నా బిడ్డ లేని పండుగ మేమెట్లా చేసుకుంటామా అని ఓ అవ్వా లచ్చవ్వా, నేను పండుగ పగ్గాలకు నేను ఇంటికి వచ్చిన నాడు నా బిడ్డ వస్తున్నదా అని ఎంతో సంబరపడితిరే అయ్యా. నేను పోతా ఉన్నా బిడ్డ, వెళ్ళిపోతా ఉన్నా.
పోతా ఉన్నా బిడ్డ నేను వెళ్ళిపోతా ఉన్నా.
ఏ పండుగ వచ్చినా ఏ పబ్బ వచ్చినా గాని బిడ్డ సరవ్వా తల్లి గారి తొవ్వ బంధు పెట్టబోకే అవ్వా, ఇక నీ సేత బుక్కడు అన్నవు తినే బాకి ఇక నాకు తీరిపోతున్నదే బిడ్డ. ఓ అమ్మా నరసవ్వా, ఓ వదినే వజ్రవ్వా, అప్పుడే మీకు నిండా నూరేళ్ళు నిండిపోతున్నయా. ఓ అక్క రాజవ్వా, ఆ పాపకారి దేవుడి కళ్ళల్ల మన్ను పోయ్యా అందరిని వదిలిపెట్టి మిమ్మల్ని తీసుకుపోతున్నాడా అనే అవ్వా. ఒరి తమ్ముడా సది, నీ అక్కను నేను ఉన్న కదరా తమ్ముడా, అద్దుమ యాత్రి అల్ల లోపల నువ్వు నాకు యాదికి వస్తున్నవార తమ్ముడా. అన్నలున్నదాలు ఆశలున్నదాలు పెట్టిపోయకున్న గాని పేరున్నదాలనుకున్నరా తమ్ముడా. అయ్యో రాగిట్లా పండుగ పండుగ వచ్చిన నాడురా,
రాకిట్ల పండుగ పండుగ వచ్చిన నాడురా,
నా తమ్ముడు చదివి ఉన్నాడా అని నేను సంబరపడకుంటా రాగిటు పట్టుకోని తమ్ముడా, నీ ఇంటికి నేను వచ్చిన నాడు ఎంతో సంబరపడితివిరా. నిన్ను కూర్చుండబెట్టి నీ చేతికి నేను రాగీడు కట్టిన నాడు నా కాళ్ళు మొక్కినవురా తమ్ముడా, నాకు సీరసారలు పెట్టినవురా తమ్ముడా. ఆ పాపగారి దేవుడు నిన్నెట్ట తీసుకుపోతున్నాడు రా అయ్యా. నేను పోతా ఉన్నా అక్క, వెళ్ళిపోతా ఉన్నా.
పోతా ఉన్నా అక్క, వెళ్ళిపోతా ఉన్నా.
తొవ్వ చూడా ఓకే, దారి చూడా ఓకు.
కూడా ఓకే, దారి కూడా ఓకే.
నేను మూడు ముళ్ళ జాగల్ల మురిసిల్లు కట్టుకుంటున్ననే అక్కయ్యా. ఇక నీ చేత బుక్కడు అన్నము తినే భాగ్యము నాకు తీరిపోతున్నది. ఆ పాపగారి దేవుడు అందరి ఇట్లకెళ్ళి నన్ను తీసుకుపోతున్నాడే అక్కయ్యా. ఉన్నారా ఇంకా? ఓయ్ పిల్లగా ఉన్నారా?
హరి హరి ఆమె ఇచ్చింది కదా అక్క, కాగితం రాసుకున్నాను
ఏంటిది మళ్ళనా?
పైసలు ఇచ్చింది కానీ.
మీరు గట్టిన చదువుతారా మళ్ళా మళ్ళా?
హరి హరి రఘునందన
ఎల్లమ్మ
ఎల్లమ్మ మా కన్న తల్లి రాయే ఎల్లమ్మ,
ఎల్లమ్మ మా కన్న తల్లి రాయే ఎల్లమ్మ,
ఎల్లి ఎల్లై రావో ఎల్లమ్మ మా కన్న తల్లి రాయే ఎల్లమ్మ,
ఎల్లి ఎల్లై రాయే ఎల్లమ్మ మా కన్న తల్లి రాయే ఎల్లమ్మ,
అయ్యో బంగారు గున్న వరమో ఎల్లమ్మ బయలల్లి రావమ్మ ఎల్లమ్మ,
బంగారు గుల్లవనము ఎల్లమ్మ బయలు రావమ్మ ఎల్లమ్మ,
ఎల్లు ఎల్లమ్మ
ఎల్లి ఎల్లై రాయే ఎల్లమ్మ మా కన్న తల్లి రాయే
ఎల్లి ఎల్లై రావో ఎల్లమ్మ మా కన్న తల్లి రాయే ఎల్లమ్మ,
ఎల్లి ఎల్లై రాయే ఎల్లమ్మ మా కన్న తల్లి రాయే ఎల్లమ్మ.
అయ్యో తీయవారి తీయవారి అమ్మరేనుకో మైరేనుక, ఏమేమి తీయవారి అమ్మరేనుకో మైరేనుకో,
తీయవరు తీయవరు అమ్మరెనుకో మైరెనుక, ఏమేమి తీయవరు అమ్మరెనుకో మైరెనుక,
జరబొదల పట్టినవు అమ్మరేనుకో మైరేనుక, జడగ పూలేసినవు అమ్మరేనుక మైరేనుకో,
ఏడుపొద్దుల పట్టిన అమ్మరెనుక మైరెనుక, చెరకప్పులు వేసిన అమ్మరెనుక మైరెనుక,
ఎల్లు ఎల్లమ్మ
ఎల్లి ఎల్లై రాయే ఎల్లమ్మ మా కన్న తల్లి రాయే ఎల్లమ్మ.
సిగిలి చిన్న బిడ్డ శివరల్లి మాత గౌతును కోడలు గంభీరవాణి మాతుకులు ఆడిబిడ్డ మావురాల ఎల్లమ్మ గౌన్లు ఆడిబిడ్డ గణసారి ఎల్లమ్మ మా వీరదే చూపించే రేణుక ఎల్లమ్మ.
కానాడు ఆ తల్లి ఆపది పడుతుంటే ఏడుగురు దాసోళ్ళు అమ్మ మంత్రసాన్ని తీసుకొస్తామని ఏడుగురు దాసోళ్ళు ఎప్పుడైతే మంత్రసాని జాడల్లో పోతాన్రో పోంగ పోంగ అన్నొక్క దాసిది ఏమన్నది వెంకటలక్ష్మి, బిడ్డ ఒక్క మాట, మంచి అయితే జరగాని రేపు చెడైతే లోకమేమంటారు, అల్ల అత్తేమంటది, దాసిముండలాల నా కొడుకు లేకపాయే, నా కొడుకు నౌకరి వాయే, నా కోడలు ఆపతి పడంగా నా కచ్చి చెప్పద్దా, కొట్టుకున్నోళ్ళు లేరా తిట్టుకున్నోళ్ళు లేరా అని రేపు మనమీనికే నిందత్తదో అల్ల అత్త కూడా ఒక్క మాట చెప్పుదాం పమ్మాని ఉన్న ఏడుగురు దాసోళ్ళు అటువంటి ఒక్క అల్లత్త మరి అటువంటి ఒక్క నీలవతి మాలు కచ్చిండ్రు. నీలవతి కళ్ళ చూసింది, ఏమిటమ్మ దాసివాన్లు దాసివాన్లో,
ఏమిటమ్మ దాసివాళ్ళు దాసివాళ్ళు,
ఏమిటమ్మా దాసివాళ్ళు దాసివాళ్ళు
ఏమిటమ్మ దాసివాన్లు దాసివాన్లో,
ఏమిటమ్మ దాసివాళ్ళు దాసివాళ్ళు,
ఇక ఎన్నడల్ల లేనిదమ్మా బిడ్డలారో,
ఎన్నడమ్మ లేనిదమ్మ బిడ్డలాలో,
ఇక ఎందుకని వచ్చినారే బిడ్డలారో,
ఎందుకని వచ్చినారే బిడ్డలాలో.
ఎన్నడు రాంది ఎల్ల నా మాలు కచ్చి దాగిపోయి దండం పెడతాను, కారణమేమిటమ్మా?
దొరసాని ఎన్నర్రానోళ్ళు గిటచ్చి దండం పెడతారు అంటున్నావు.
ఓ
అవ్వా ఇయో నీ కోడలు ఉత్త మనిషి కాదు, నీ కోడలు ఇక ఇప్పుడో అప్పుడో అన్నట్టున్నది. అవ్వా ఇక మీద
ఇప్పుడు అప్పుడు అంటే చచ్చిపోయేటట్టున్నదా?
కాదు కాదు, డెలివరీకి ఉన్నది.
కాదవ్వా డెలివరీకున్నది.
ఓహో, మీ కోడలు డెలివరీకున్నది, మీ కొడుకు లేడు, ఊళ్ళో ఉద్యోగం మీద వేయిండు, మరి నీకో ముచ్చట చెప్పుతాము, ఆపతి పడుతుంది, మంచైనా చెడ్డైనా రేపు ఏమంటావు అని వచ్చి నీకు చెప్తున్నావు అంటున్నావా? బిడ్డ ఎంత మంచి మాట చెప్పిర్రు నాకు. ఇలా నా నోరు అటువంటి ఒక్క బిడ్డ మీరు తీయటి మాట చెప్పిండ్రు కాబట్టి మీకు నోరు తీపి ఎత్త రారే బిడ్డల అన్న వల్ల పాత బట్ట కాశ పడుతుంది దాశకులం. ఉన్న ఏడుగురు పోయి అర్రలదొచ్చారు, ఇంట్లోనే కూసుండు బిడ్డ, మీకు లాడు పేడ కోవా జిలేబి బర్ఫీ బందర్ లడ్డు తెస్తానన్న వల్లే పెడతది కావచ్చు తింటాం అనుకోని ఏడుగురు దాసోళ్ళు ఆశకు రూములకు వేయినరు. అల్లు ఏడుగురు ఇంట్లో వచ్చేదాకా చూసింది, రెండు తలుపులు గట్టిగా పెట్టింది, ఉక్కు గొల్లాను సిక్కుతారా అని పెట్టింది. ఎండుండ్రి 7 రోజులు దాకా ఇంట్లోనే, పండుండ్రి 10 రోజుల దాకా లంజముండరాలిగా బయటకు వచ్చేది లేదు.
దొరసాని
ఓ
ఓ తలుపేసిరావు బాధ్యత మాకు లాడులేవి లడ్డూలేవి పేడలేవి,
కొనుక్కత్త అంగట్లకు పోయి
అయ్యో ఒకేలా వస్తుంది నాకు, ఒకేలా వస్తుంది,
తలుపు తీసిపో,
ఏంటిది అండనే పోసుకోన్రి, అండగే పోన్రి,
ఒకేలా వస్తుంది, రెండేళ్ళు వస్తున్నాయి. అయ్యో గంట ఫోర్వాడా వచ్చినాక అడుక్కుంటావా మరి?
నీ రూమ్ ఖరాబ్ కాదా?
మళ్ళా మీ తోట కడిగిత్త లంజముండలాల అన్నదా. అటువంటి ఒక్క ఏడుగురు దాసులను అరలదోలింది తాళం పెట్టి మానెడు సోడువారు అలు ఒల్లె పోసుకున్నది మంత్రసాని మంగమ్మ ఇంటికి పోతనాని అల్లల్లో అలనేరల్లో చేలు అల్లల్లో అలనేరల్లో ఇక అల్ల నేరడి అల్ల నేరడే అల్లల్లో అలనేరల్లో.
నేరల్లో అల్లల్లో నేరల్లో.